వేడి వేడి అన్నంలోకి సొరకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
రోలుతో పని లేకుండా మిక్సీతో కూడా ఈ విధంగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం ఒక చిన్న సొరకాయ, ఒక టమోటో, 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ యాడ్ చేశాను. 1 స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను.
హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలను తీసుకునేటప్పుడు ముక్కలను బట్టి తీసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాలు, పచ్చిమిరపకాయలను యాడ్ చేస్తున్నాను. స్టవ్ని మాత్రము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత వీటిలోకి
కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా ముక్కలను కూడా యాడ్ చేయాలి.
అన్నీ ఒకసారి కలుపుకొని మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ముక్క ఉడికితే స్టవ్ ఆపేసేసుకోవటమే. ఇప్పుడు కొంచెం చింతపండును కూడా యాడ్ చేశాను.
ఈ ముక్కలు చల్లారిన తర్వాత జార్లో తీసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, 4 చిన్నులపాయ రెబ్బలని కచ్చా పచ్చాగా దంచుకొని తీసుకున్నాను.
ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ సొరకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.